మెడికల్ కళాశాలల్లో చంద్రబాబు నాయుడు తమ సొంత వాళ్లకు అమ్మి వేస్తున్నాడని మాజీ మంత్రి కాకాని గోవర్ధన్ రెడ్డి అన్నారు. మనుబోలు మండలంలోని కొండూరు సత్రంలో ఆయన గురువారం కోటి సంతకాల కార్యక్రమంలో పాల్గొన్నారు. ఆయన మాట్లాడుతూ జగన్మోహన్ రెడ్డి ఎంతో కష్టపడి తీసుకొచ్చిన పదిహేడు మెడికల్ కళాశాలలను ప్రైవేటీకరణ చేస్తున్నారని అన్నారు. దీనివల్ల పేదలకు వైద్య విద్య దూరమవుతుందన్నారు. యూరియా అందరికీ పుష్కలంగా పంపిణీ చేసేలా పోరాటం చేస్తామన్నారు. యూరియాను అడ్డదారుల్లో ప్రైవేటు వ్యక్తులకు దారాదత్తం చేస్తున్నారని అన్నారు. మీ ఇంటి బిడ్డగా మీకోసం పోరాటం చేస్తానన్నారు. ఈ కార్యక్రమంలో వైసీపీ నాయకులు కడివేటి చంద్రశేఖర్ రెడ్డి, మల్లెమాల సాయిమోహన్ రెడ్డి, ఆవుల తులసీరామ్ యాదవ్, ఆవుల జగదీష్ యాదవ్, ఆవుల రమేష్ యాదవ్, గుంజి రమేష్, చలగల దయాకర్, పార్దు ఎంపీపీ వజ్రమ్మ, ఎంపీటీసీ గుమ్మడి వెంకట సుబ్బయ్య, సర్పంచులు ఉగ్గుముడి శశికుమార్ రెడ్డి, ఆవుల వెంకటరమణయ్య యాదవ్, బందెల వేణుగోపాల్, ఏడుకొండల నాయకులు సురేష్, మణి తదితరులున్నారు.
అనగాలి. అందరూ అందరూ కూర్చోండి అమ్మ కుర్చీలో ఫాస్ట్.
సురేష్ స్వామి స్వామి మధ్యలో తలకాయ పెట్టబాకు స్వామి.
విషయం ప్రధానమైనటువంటి ఉద్దేశం, జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రిగా ఉన్నటువంటి సమయంలో నిరుపేదలైనటువంటి ఎస్సీ, ఎస్టీ, బీసీ బిడ్డలు వైద్య విద్యని అందిపుచ్చుకోవాలి, వాళ్ళు డాక్టర్లుగా ఈ సమాజంలో సేవలు అందించాలి, దానితో పాటు పేదలకు మెరుగైనటువంటి వైద్యం అందించాలనేటువంటి లక్ష్యంతో పదిహేడు మెడికల్ కళాశాలను ఏర్పాటు చేయడం జరిగింది. ఏడు మెడికల్ కళాశాలలు పూర్తయ్యాయి, ఐదు మెడికల్ కళాశాలల్లో అడ్మిషన్స్ కూడా అయ్యాయి. మిగిలినటువంటి పది మెడికల్ కళాశాలలు వివిధ దశల్లో పురోగతిలో ఉంటే మన ఆస్తి, మనకు సంబంధించినటువంటి ఆస్తి, మన హక్కు, దానిని ఈరోజు చంద్రబాబు నాయుడు గారు నేను నాకు సంబంధించినటువంటి వ్యక్తులకు అమ్మేస్తానని చెప్పి చెప్పి మనకు సంబంధించినటువంటి ప్రజల సొమ్మైనటువంటి మెడికల్ కళాశాలలని అమ్మివేయాలనేటువంటి లక్ష్యంతో చంద్రబాబు నాయుడు ముందుకు వెళ్తున్నటువంటి నేపథ్యంలో రాజ్యాంగ అధినేత అయినటువంటి గవర్నర్ గారికి ఈ రాష్ట్రం నుంచి కోటి మంది కోటి సంతకాలతో అయ్యా ఈ మెడికల్ కళాశాలలన్నీ ప్రభుత్వ ఆధీనంలోనే ఉండాలి, ప్రైవేటు వ్యక్తులకు కట్టబెట్టొద్దు, దారాదత్తం చేయొద్దు అని చెప్పి చెప్పి చంద్రబాబు నాయుడిని మేము కోరినా మాట వినలేదు కాబట్టి మీరు జోక్యం చేసుకుని గవర్నర్ గారు మీరు ఈ కోటి సంతకాలు ఏదైతే ఉన్నాయో వినతి పత్రాలు మీకు సమర్పిస్తున్నటువంటి సందర్భంలో దానికి సంబంధించి మీరైనా నిలువరించి ఇది ప్రైవేటు పరం కాకుండా ప్రభుత్వ ఆధీనంలోనే వైద్య విద్య, వైద్య ఆసుపత్రులు నడపండి అని చెప్పి చెప్పి కోరడానికే ఈరోజు ఈ కోటి సంతకాల సేకరణ కార్యక్రమానికి శ్రీకారం చుట్టాం. కారణం ఏమిటంటే ఈరోజు మీ అందరికీ తెలుసు, కోవిడ్ లాంటి కష్టకాలంలో వందల వేల కోట్లు ఉన్నటువంటి వాడు కూడా ఆసుపత్రిలో ఒక బెడ్ ఇప్పించండి అని చెప్పి చెప్పి ప్రాధేయపడ్డాడు. ఎంతో మంది ప్రాణాలు కోల్పోయారు. అందుకనే జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రిగా ఆలోచన చేసి ఏ జిల్లాలో అయితే ప్రభుత్వ వైద్యశాల లేదో ఆ జిల్లాలో ప్రభుత్వ వైద్యశాల పెడితే పిల్లలు చదువుకోవడంతో పాటు దానికి అనుబంధంగా సూపర్ స్పెషాలిటీ హాస్పిటల్ ఉంటుంది కాబట్టి అటు పేదలకు వైద్య విద్య, పేదలకు వైద్యం రెండు అందించేటువంటి అవకాశం వెసులుబాటు కలుగుతుందని పదిహేడు జిల్లాలలో ప్రభుత్వ ఆధీనంలో మెడికల్ కళాశాలలు లేవు కాబట్టి, మెడికల్ ఆసుపత్రులు లేవు కాబట్టి గవర్నమెంట్ జనరల్ హాస్పిటల్ దానికోసరంగా ఈరోజు ఈ పదిహేడు మెడికల్ కళాశాలలకు సంబంధించి ఏర్పాటు చేశాడు. ఈరోజు మీరు ఒకసారి ఆలోచన చేస్తే చంద్రబాబు నాయుడు ముఖ్యమంత్రి అయినప్పటి నుంచి ఎంత ఇదిగా ప్రవర్తిస్తున్నాడంటే ఒక పక్క ప్రజలకు అనేక రకాలైనటువంటి హామీలు ఇచ్చి వాటిని నిలబెట్టుకునేటువంటి పరిస్థితులు లేవు. నిలబెట్టుకోకుండా ఈరోజు ప్రజలకు ఇస్తానని చెప్పి చెప్పి అధికారాన్ని పెట్టుకున్న ప్రజల సొత్తే దోచుకునే దానికి సిద్ధమైనటువంటి పరిస్థితి. మీ అందరికీ గుర్తుందో లేదో, పాపం అందరికీ ఇంటికి కాగితాలు ఇచ్చారు. కొంతమంది తెలుగుదేశం ఇళ్లలో ఉంటే ఇప్పుడు కూడా బాబు షూరిటీ భవిష్యత్ గ్యారంటీని ఒకసారి చదువుకున్నటువంటి వాళ్ళు ఇంటికి పోయి ఆ కాగితం చూడండి. ప్రతి ఆడబిడ్డ పద్దెనిమిది సంవత్సరాలు నిండితే అరవై సంవత్సరాల వరకు నెలకి పదిహేను వందల లెక్కన సంవత్సరానికి పద్దెనిమిది వేలు ఇస్తానని చెప్పి చెప్పాడు. ఇక్కడ వచ్చినటువంటి ఆడబిడ్డల్లో ఏ ఒక్క ఆడబిడ్డకైనా ఒక్క రూపాయి రెండు సంవత్సరాల్లో వేసాడా ఒక్కసారి గుర్తు చేసుకోండి. అదేవిధంగా ధరల వీరి పిల్లలకు సంబంధించి నిరుద్యోగులకు సంబంధించి మీకు నిరుద్యోగ భృతి మూడు వేల రూపాయల లెక్కన రైతులకు గ్రామంలోనే యూరియా అందించినటువంటి మొట్టమొదటి ప్రభుత్వం వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం జగన్మోహన్ రెడ్డి గారి నాయకత్వం అని చెప్పి మీ అందరికీ సందర్భంగా మనవి చేస్తున్నాను. ఈరోజు ఆ పరిస్థితి మారిపోయింది. మీరు పోయి బ్లాక్ లో కొనుక్కోవాల్సినటువంటి పరిస్థితి ఏర్పడింది. అచ్చెన్నాయుడు గారు చెప్తున్నారు ప్రైవేట్ వ్యక్తులకు ఎక్కువ ఇచ్చేసాము, డీలర్లకు ఎక్కువ ఇచ్చినందువల్ల ఇబ్బంది ఏర్పడింది అని చెప్పి చెప్పి పాపం రాత్రులు పగుళ్ళు క్యూలో నిలబడి విత్తనాల కోసం, యూరియా కోసం రైతు రోడ్డు ఎక్కినటువంటి సంఘటన ఎన్నడూ చూడలేదు. ఈ రోజు దానికి పరాకాష్ట. మీరు అడిగినంత మేము ఇవ్వం, ఎకరాకు మూడు బస్తాలు వేస్తాం, ఆ మూడు బస్తాలతో మీరు సర్దుకుపోవాలని చెప్పి చెప్పి మాట్లాడడం దుర్మార్గం అని చెప్పి చెప్పి మీ అందరికీ ఈ సందర్భంగా గుర్తు చేస్తున్నా. అందుకనే ఎవరు ఎన్ని చెప్పినా ఈరోజు పాపం ఎక్కడన్నా రైతులు మాట్లాడితే అందరికన్నా అధికారుల కన్నా ముందు పోలీసులు పోయి మీరు మాట్లాడడానికి లేదు, మీరు క్యూలో నిలబడడానికి లేదని మాట్లాడుతున్నారు. ఈ జిల్లాకు సంబంధించి, నియోజకవర్గానికి సంబంధించి ప్రతి రైతు సోదరుడికి చెప్తున్నా, ఎవరికి ఎంత మేర యూరియా అవసరమవుతుందో అంత మేర యూరియా ప్రభుత్వం ఇవ్వాల్సిందే. ఇవ్వని పక్షంలో మీ ఇంటి బిడ్డగా పోరాటం చేసినా ప్రతి రైతుకి యూరియా అందించేటువంటి బాధ్యత నాది అని చెప్పి చెప్పి ఈ సందర్భంగా మీ అందరికీ మనం చేస్తున్నాం. ఎవరు భయపడాల్సినటువంటి అవసరం లేదు, ఎవరు ఆలోచన చేయాల్సినటువంటి అవసరం లేదు. ఎవరికి ఎంత యూరియా అవసరమైతే అంత యూరియా అందించేంత వరకు పోరాటం చేస్తాము. రైతులకు యూరియా సమగ్రంగా అందించేదానికి ఈరోజు అవకాశం కల్పిస్తాము అని చెప్పి చెప్పి మీ అందరికీ ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. ఈ సర్వేపల్లి నియోజకవర్గానికి సంబంధించి సోమిరెడ్డి శాసనసభ్యుడిగా ఉన్నాడు. ఎప్పుడైనా ఏ గ్రామానికైనా వచ్చి ఎక్కడన్నా ఈ గ్రామంలో ఈ అభివృద్ధి పని ఆగిపోయింది, ఈ అభివృద్ధి పని చేస్తామనేటువంటిది సోమిరెడ్డి జన్మలో ఉండదు. నిద్ర లేస్తే ఎక్కడ గ్రావెల్ ఉండి దోచుకుందామా, ఎక్కడ మట్టి తోలుకుందామా, ఎక్కడ బూడిద ఉండి తీసుకెళ్దామా, ఎక్కడ ఇసుక రీచ్ ఉంటే వాటిలో డబ్బులు దండుకుందామా అనేటువంటి ఆలోచన తప్ప గ్రామాలకు సంబంధించినటువంటి అభివృద్ధి సంక్షేమం ఏముండదు. చంద్రమోహన్ రెడ్డికి ఎవరితో పని అంటే అధికారులతో ఎవరితో పని ఉండదు, పోలీసు వాళ్ళతో తప్ప. వాళ్ళని పిలవడం, ఈ రోజు ఈ గ్రామంలో పోయి తులసి ఈ రోజు ఏదో పోస్ట్ పెట్టాడు కాబట్టి తీసుకొచ్చి లోపలేయండి, కేసులు పెట్టండి, లేదా ఇంకెవరినటువంటి దౌర్భాగ్యం అనేటువంటి సందర్భాలు ఎప్పుడన్నా మనం చూసామా? ఒక్కసారి మీరు ఆలోచన చేయండి అని చెప్పి మిమ్మల్ని అందరినీ కోరుతున్నాను. కాబట్టి ఈ రోజు ఎక్కడ పట్టినా సరే దోపిడీ తప్ప, దొంగతనం తప్ప, అటువంటి హంతకులు దొంగలు తప్ప చంద్రమోహన్ రెడ్డి చుట్టూ నీతి నిజాయితీ ఉండేటువంటి వాడు ఒక్కడు కూడా కనిపించడు. కాబట్టి ఈ రోజు పాపం తులసి చెప్పాడు, కరెక్టే తులసి చెప్పింది. పోయినసారి ఎన్నికల్లో చేయనటువంటి వాళ్ళని ఎన్నికలు అయిపోయిన తర్వాత పొరపాటు పడ్డాం, నేను మీ కాళ్ళ దగ్గర పడి ఉంటాము, ఇంకా వదిలిపెట్టి పోము అని చెప్పి చెప్పి సభల సాక్షిగా ప్రమాణం చేసినటువంటి వాళ్ళ దగ్గర నుండి వచ్చాం. ఈసారి మీ అందరికీ చెప్తున్నా, ఈ జట్లకొండూరుకు సంబంధించి ఎవరైతే గతంలో మన దగ్గర పనులు చేసుకుని ఫిరాయించారో వాళ్ళని విడిచిపెట్టను. ఎవరైతే ఈ రోజు మిర్రి మిర్రి పడుతున్నారో లెక్క రాసి పెట్టుకోండి, ఆ లెక్క ఒక్కొక్కరిని సరిచేసేటువంటి బాధ్యత నాది అని చెప్పి మీ అందరికీ తెలియజేస్తున్నాను. ఎవరి దగ్గర అధికారం ఉంటే వాడి చంక నాక తప్పనేటువంటి వ్యక్తుల పట్ల అప్రమత్తంగా ఉండండి. ఎవరు అధికారం ఇస్తే వాళ్ళ దగ్గర ఉంటాం, ఎవరు అధికారం ఉంటే వాళ్ళతో పాటు ఉంటాం, అధికారం లేకపోతే మీ దగ్గర ఉన్నాం, అధికారం ఉన్న వాళ్ళ దగ్గరికి వెళ్ళిపోతాం అనేటువంటి వాళ్ళ పట్ల అప్రమత్తంగా ఉండండి. ఈ రోజు మమ్మల్ని మోసం చేసినటువంటి వాళ్ళకి మిమ్మల్ని మోసం చేయడం రేపు ఒక లెక్క కాదనేటువంటి విషయాన్ని మీరందరూ దృష్టిలో పెట్టుకోండి అని చెప్పి సందర్భంగా తెలియజేస్తున్నాను. కాబట్టి ఎవరిని కూడా ఉపేక్షించాం. గతంలో అనుకున్నాం అందరూ కలిసి వస్తే గ్రామాలు బాగుపడతాయి, గ్రామాలు సమగ్రంగా సంపూర్ణంగా ఉంటాయని చెప్పి అనుకున్న పొరపాటు చేశాం. తిరిగి జీవితంలో అటువంటి పొరపాటు నా రాజకీయ జీవితంలోనే రేపే కాదు ఎప్పుడు కాదు తిరిగి అటువంటి పొరపాటు చేసేటువంటి పరిస్థితి ఉండదు అని చెప్పి మీ అందరికీ తెలియజేస్తున్నాను.
ఎక్కువ నైంటీ ఎయిటీ ఫైవ్ పర్సెంట్ పాతం మన పక్క ఉండి పూర్తిగా ప్రతి పనులు చేస్తున్నారు. ఈరోజు వీళ్ళని ఈ ఒకటో సంవత్సరంలో అనా ఈ ఒకటో సంవత్సరంలో మన వాళ్ళని చాలా రకాలుగా ఇబ్బంది పెట్టారన్న.